తెలంగాణలోని 17 లోక్సభ నియోజకవర్గాలలో రెండే ST రిజర్వడ్ స్థానాలు కాగా, అందులో ఒకటైన మహబూబాబాద్ లో మూడు ప్రధాన పార్టీలు బలమైన అభ్యర్ధులను బరిలోకి దించడంతో ఎన్నికల పోరు ఆసక్తి కలిగిస్తోంది. ప్రధాన పార్టీల స్టార్ క్యాంపెయినర్లు తమ అభ్యర్ధుల విజయావకాశాల కోసం ప్రచారం చేస్తుండగా, స్వతంత్రులు, ఇతర పార్టీల అభ్యర్ధులు కూడా ప్రచారం ఉధృతం చేశారని మా విలేకరి సోమా పురుషోత్తం అందిస్తున్న నివేదిక.
మహబూబాబాద్ లోక్‌సభ స్థానం నుంచి పోటీ చేస్తున్న బీజేపీ అభ్యర్థి సీతారాం నాయక్ కోసం ప్రధానమంత్రి, బీజేపీ సీనియర్ నాయకులు నరేంద్ర మోడీ ఈ రోజు వరంగల్ వేదికగా మద్దతు కోరారు. కేంద్ర మంత్రులు పలువురితో పాటు పార్టీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా కూడా ప్రచారం చేశారు. దేశ అభివృద్ధి కోసం తనను గెలిపించాలని సీతారాం నాయక్ కోరుతున్నారు.
ఒక ఆశ చిగురించింది ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలకు, మాకు న్యాయం జరుగుతుంది మోడీ గారు వచ్చారని. పార్టీలకు అతీతంగా ప్రజలు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఈ దేశానికి ఎవరు రక్షకులు ఉంటారో, ఎవరైతే ఈ దేశాన్ని గౌరవిస్తారో, ఈ ప్రపంచ దేశాల్లో గౌరవించబడుతుందో ఆ నాయకునికే మేము ఓటేస్తాం.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మాజీ కేంద్ర మంత్రి బలరాం నాయక్ కోసం ముఖ్యమంత్రి, పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు సీతక్క, తుమ్మల నాగేశ్వరరావు నియోజకవర్గంలో విస్తృతంగా ప్రచారం చేశారు. బడుగు బలహీన వర్గాలు బాగుపడాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాల్సిందేనని బలరాం నాయక్ చెబుతున్నారు.
తెలంగాణలో ఉన్న ప్రజలు తప్పకుండా 17 సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తారు. రాహుల్ గాంధీ ప్రధాని అయ్యేదాకా బడుగు బలహీన వర్గాలు మేమందరం కూడా కష్టపడవలసిన అవసరం ఉంది.
బీఆర్ఎస్ అభ్యర్థి సిట్టింగ్ ఎంపీ మాలోత్ కవిత తరపున ఆ పార్టీ అధినేత కె చంద్రశేఖరరావు, సీనియర్ నాయకులు హరీష్ రావు, తారక రామారావు ఇప్పటికే ప్రచారంలో పాల్గొన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు కాని హామీలను నమ్మవద్దని కేసీఆర్ హితవు పలికారు. కేంద్రంలో రాష్ట్ర ప్రయోజనాలను సాధించుకోవడానికి తనను గెలిపించాలని మాలోత్ కవిత ఓటర్ల మద్దతు కోరుతున్నారు.
ప్రజల్లో మార్పు ఉంది. అందరూ కూడా కేసీఆర్ గారి కారు గుర్తుకే ఓటాలని ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలన్నీ కూడా అబద్ధపు హామీలు, వాళ్ళ గ్యారంటీలకే గ్యారంటీ లేదు. కాబట్టి ప్రజలందరూ ఈసారి పార్లమెంట్ ఎలక్షన్స్ లో బీఆర్ఎస్ అభ్యర్థులందరికీ ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. మహబూబాబాద్ పార్లమెంట్ నుంచి మంచి మేరతో గెలవబోతున్నాము.
వీరితో పాటు ఇతర పార్టీలు 11 మంది స్వతంత్రులు సహా మరో 20 మంది పోటీలో ఉన్నారు. బహుజన్ సమాజ్ పార్టీ నుంచి Koneti Sujatha, All India Forward Bloc నుంచి అరుణ్ కుమార్ బరిలో ఉన్నారు. ప్రచారానికి గడువు కొద్ది రోజులే ఉండడంతో వివిధ పార్టీల అభ్యర్థులు హోరాహోరీ ప్రచారం చేస్తున్నారు. దీంతో మానుకోట విజయం ఎవరిని వరిస్తుందో సర్వత్రా ఆసక్తి నెలకొంది.